అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 107 అల్ మాఊన్. అల్ మాఊన్ అనగా సామాన్య వాడుక వస్తువులు. పరిచయం. అవిశ్వాసులు, కపట విశ్వాసుల గురించి ఈ సూరా ముఖ్యంగా ప్రస్తావించింది. ఈ సూరా చివరి ఆయతులో వచ్చిన మాఊన్, సామాన్య వాడుక వస్తువులు అన్న పదాన్నే ఈ సూరాకు పేరుగా పెట్టడం జరిగింది. రెండు రకాల ప్రజలను ఈ సూరాలో తీవ్రంగా విమర్శించడం జరిగింది. తీర్పు దినాన్ని నిరాకరిస్తున్న అవిశ్వాసులు, వారు అనాథలను కఠినంగా కసిరి కొడతారు. నిరుపేదలకు సహాయం చేయడాన్ని వారు ప్రోత్సహించరు. కపట విశ్వాసులైన ముస్లిములు నమాజులకు ఆలస్యం చేస్తారు. వేళకు నమాజు చేయరు. అందరూ చూడాలని మంచి పనులు చేస్తారు. చిన్న చిన్న విషయాలలో కూడా తమ తోటి వారికి సహాయం చేయడానికి ముందుకు రారు. ఆయా నంబర్ 1. తీర్పు దినమును ధిక్కరించే వాడిని నీవు చూశావా? ఈ సూరాను సూరయే దీన్గా, సూరయే అరాయిత్గా, సూరయే యతీమ్గా కూడా వ్యవహరిస్తారు. నీవు చూశావా లేక నీవు గమనించావా అని దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో అనబడిన మాటలివి. తీర్పు దినాన్ని, శిక్షా బహుమానాలను త్రోసిపుచ్చే వ్యక్తి ఎలా ఉంటాడో నీవు పరికించావా? వాడి గుణం ఎలా ఉంటుందో తదుపరి వాక్యంలో చెప్పబడింది. ఆయ నంబర్ 2. వీడే అనాథను గెంటివేసేవాడు. 1. వాడు పరమ పీనాసి. 2. అంతిమ దినాన్ని తిరస్కరించేవాడు. ఇలాంటి వాడు తండ్రి లేని బిడ్డలను ఎలా ఆదరిస్తాడు? మానవీయ విలువల పట్ల, నైతిక నియమాల పట్ల నమ్మకం గలవాడు, పరలోకంలోని శిక్షా బహుమానాలను సత్యమని విశ్వసించేవాడు మాత్రమే సాధారణంగా అనాథల, నిరాధారాల జీవుల ఎడల దయతో మెలుగుతాడు. అలా కాకుండా ధన వ్యామోహంలో పడి పిసినిగట్టుగా తయారైనవాడు అభాగ్య జీవులపై జాలి చూపడు. వాడి గుండె కరకు గుండెగా మారిపోతుంది. ఆయ నంబర్ 3. నిరుపేదకు అన్నం పెట్టమని కనీసం ఇతరులకు ప్రేరేపించని వాడు. నిరుపేదలకు అన్నం పెట్టమని ప్రోత్సహించే పని కూడా పరలోకంపై దృఢ విశ్వాసం గలవాడు మాత్రమే చేస్తాడు. ఎందుకంటే తాను చేసిన ఈ పుణ్యకార్యానికి గాను తన ప్రభువు పుణ్యఫలం ఇస్తాడన్న ఆశ అతనికి ఉంటుంది. ఆయ నంబర్ 4. ఆ నమాజీలకు వినాశం తప్పదు. వైల్ అనే నరకస్థానం వారి కొరకు ఉన్నది.
ఆయా నంబర్ 5. ఎందుకంటే వారు తమ నమాజుల పట్ల అశ్రద్ధ వహిస్తారు. ఎవరు వీరు? అసలు నమాజులను పట్టించుకోని వారు, లేదా ఒకప్పుడు నమాజు చేస్తూ ఉండి ప్రస్తుతం నమాజు చేయడం మానేసిన వారు, లేదా నమాజులను నిర్ణీత వేళకు చేయకుండా తమకు వీలు చిక్కినప్పుడు చేసేవారు. నమాజులలో ఏకాగ్రత పట్ల, అణుకువ, వినమ్రత పట్ల తగినంత శ్రద్ధ చూపకుండా చాలా అజాగ్రత్తగా ఉండేవారు. మరీ బద్ధకంతో బలవంతంగా నమాజు చేసేవారు. ఈ అంశాలన్నీ ఈ అశ్రద్ధలో ఇమిడి ఉన్నాయి. కాబట్టి నమాజు చేసేటప్పుడు ఈ లోపాలన్నింటినీ అధిగమించి శ్రద్ధాభక్తులతో నమాజు చేయాలి. సాధారణంగా పరలోకంపై, లెక్కల గడియపై గట్టి నమ్మకం లేని వారు మాత్రమే తమ ప్రార్థనలలో ఈ రకమైన ఏమరుపాటుకు, అలసత్వానికి గురవుతుంటారు. ముఖ్యంగా కపట విశ్వాసులలో ఇలాంటి ధోరణి అధికంగా ప్రబలుతుంది. అందుకే వారినుద్దేశించి ఇలా అనబడింది. వారు నమాజ్ కొరకు లేస్తే బద్ధకంగా కేవలం ప్రజలకు చూపేందుకే లేస్తారు. అల్లాహ్ను చాలా తక్కువగా స్మరిస్తారు. సూరా అన్నిసా 142. ఆయా నంబర్ 6. వారు ఒకవేళ నమాజు చేసినా పరులకు చూపటానికి చేస్తారు. అసలు ఇలాంటి వారి నమాజులో చిత్తశుద్ధి ఉండదు. వారు జనుల వెంట ఉన్నప్పుడు మాత్రం నమాజు చేస్తారు. అన్యథా అసలు నమాజు గురించే ఆలోచించరు. అంటే కేవలం నలుగురికి చూపే ఉద్దేశంతో మాత్రమే వారు నమాజు చేస్తారు. ఆయా నంబర్ 7. అతి సామాన్యమైన వాడుక వస్తువులు సైతం ఇవ్వటానికి వారు నిరాకరిస్తారు. మాఊన్ అంటే జకాత్ అని కొందరు అభిప్రాయపడ్డారు. జకాత్ కూడా చాలా తక్కువ పరిమాణంలో కేవలం 2.5% ఉండటం వల్ల బహుశా మాఊన్ అనేది ఇదే అని వారి వాదన. మరికొంతమంది ప్రకారం మాఊన్ అంటే ఇండ్లలో ఉపయోగించే చాలా చిన్న చిన్న వస్తువులు, సాధారణ పనిముట్లు. ఇరుగు పొరుగు వారు వాటిని అవసరానికి అడిగి తీసుకుంటూ ఉంటారు. ఇలాంటి వస్తువులను తమ పొరుగువారు అడిగినప్పుడు అన్యథా భావించకుండా ఇస్తూ ఉండటం మంచి లక్షణం. దీనికి భిన్నంగా పిసినారితనం ప్రదర్శించడం మంచిది కాదు. పైగా ఇది పరలోకంపై విశ్వాసరాహిత్యానికి నిదర్శనం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.